అందరికీ నమస్కారం. రేపే మంగళవారం రోజు తులసి చెట్టు దగ్గర ఇలా చేస్తే చాలు, ఇరవై నాలుగు గంటల్లో దరిద్రాల నుండి బయటపడతారు, అదృష్టంలోకి అడుగు పెడతారు. తులసి అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఎన్నో పవిత్రమైనటువంటి మొక్కలలో తులసి మొక్క ఒకటి కూడా. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్నా, విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందాలి అన్నా ఖచ్చితంగా మనం తులసి చెట్టుని పూజించాలి. తులసి చెట్టు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉండాలి. తులసి చెట్టు ఎన్నో రకాల ఆశ ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. తులసి పరమ పవిత్రమైనటువంటిది. తులసి చెట్టు అంటే మనకు లక్ష్మీదేవితో సమానం. తులసి చెట్టుకి ఇటు శాస్త్రపరంగా చూసుకున్న, అటు సైన్స్ పరంగా చూసుకున్న ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. అంటే తులసి అనేది ఆయుర్వేద పరంగా కూడా ఔషధాలుగా ఉపయోగపడుతుంది. తులసి ముఖ్యంగా దగ్గు, జలుబు వంటివి చాలా ఈజీగా తొలగించేస్తుంది. తులసి చెట్టే కాదు, ఆకులు, వేర్లు సైతం ఆరోగ్యాన్ని ఇస్తాయి. తులసి చెట్టు నుంచి వచ్చే వాసన అనేది మన ఊపిరితిత్తులను శుభ్రం చేస్తుంది. మనకు ఊపిరి పీల్చుకునే అంటే కొంతమందికి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఏర్పడుతుంది. ఊపిరితిత్తుల్లో కొంత మలినాలు ఏర్పడుతూ వారికి రకరకాల అనారోగ్య సమస్యలు వస్తాయి శ్వాస పీల్చుకొని వదిలేయటంలో. అయితే ఈ తులసి యొక్క వాయువును మనం అనునిత్యం కూడా పీల్చుకోవడం వలన ఊపిరితిత్తుల్లో ఉన్న పేరుకుపోయినటువంటి మలినం అనేది తొలగిపోతుంది. ఇక శ్వాసకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఇలా తులసి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. తులసి ఉండి వచ్చే వాయువును ప్రాణవాయువు అని పిలుస్తూ ఉంటారు. పై పైగా ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే ఐదు తులసి ఆకులను తినడం అలవాటు చేసుకోవాలి. ఇలా తినటం వలన జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దగ్గు, జలుబులు, ఇతర సమస్యలు మన దరిదాపుల్లో కూడా ఉండవు. ఇక తులసి చెట్టుకి మరియు రేపు మంగళవారం రోజు ఏది కట్టాలో తెలుసుకుందాం. మంగళవారం అనేది పవిత్రమైనటువంటి రోజు. మంగళవారం అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. మంగళవారం రోజున లక్ష్మీదేవిని ఎర్రని పుష్పాలతో పూజించాలి. అప్పుల సమస్యలు ఉన్నవారు లక్ష్మీదేవికి పసుపు రంగు అక్షింతలను సమర్పించాలి. ఎందుకంటే అప్పులతో బాధపడేవారు మంగళవారం రోజు ఎర్రని వస్త్రాలను కానీ ఎర్రని వస్తువులను కానీ ఎక్కువ కూడా తాకకూడదు. ఎరుపు రంగు వాటిని తాకడం కానీ, వాటిని అంటే ఎర్ర టమాటోలను కూర వండుకోవటం, ఎరుపు రంగు వస్తువులను అంటే మీ చేతుల నుండి ఇంకొకరికి ఇవ్వడం వంటి చేస్తే అప్పుల సమస్యలు పెరిగిపోతాయి. అలానే మంగళవారం రోజు అప్పు తీర్చుకోవడం కానీ ఇవ్వటం కానీ చేయకూడదు.
అలా చేస్తే అప్పు తీసుకున్న వారి అప్పు అంతకంత పెరుగుతుంది. ఇచ్చిన వారికి కూడా అంత మంచిది కాదని పెద్దలు చెప్తున్నారు. అందుకే మంగళవారం రోజు అప్పు ఇవ్వడం, తీసుకోవడం చేయకూడదు. అలానే మంగళవారం రోజు లక్ష్మీదేవి ఎంత శ్రద్ధగా, ఎంత భక్తితో పూజిస్తే అంత మంచి ఫలితాలు లభిస్తాయి. అయితే రేపు మంగళవారం రోజు తులసి దగ్గర ఇలా చేస్తే చాలు, భరించలేని కష్టాలు కూడా తొలగిపోతాయి. ప్రతి మనిషి జీవితంలో ఆర్థిక సమస్యలు చాలా బాధ పెడుతూ ఉంటాయి. ఏ మనిషి అయినా సరే జీవితంలో సంతోషపడాలని అన్నా, బాధపడాలి అన్నా దానికి కారణం డబ్బు. డబ్బు చేతిలో అధికంగా ఉంటే లగ్జరీగా జీవిస్తూ అందరితో కలిసి ఆనందంగా ఉంటారు. డబ్బు చేతిలో లేకపోతే ఇక నలుగురిలో నవ్వుతూ తిరగలేరు, ఆనందంగా ఉండలేరు, వారికి నచ్చిన జీవితాన్ని గడపలేరు, నచ్చింది కొనలేరు, తినలేరు. ఇందువల్ల సమాజంలో కూడా గౌరవం, కీర్తి, ప్రతిష్ట తగ్గిపోతాయి. అందువల్ల వారు మానసికంగా ఆనందంగా ఉండలేరు. అయితే ప్రతి దానికి కారణం డబ్బు. డబ్బుతోనే అన్నీ కొనలేము అని కొంతమంది అంటూ ఉంటాము. కానీ డబ్బు లేకపోతే ఏదీ లేదనేది సత్యం. డబ్బు ఉంటేనే ఈ రోజులలో అది ప్రేమ అయినా అది మనకి ఏదైనా సొంతం అవుతుంది. డబ్బు లేకపోతే మన సొంత వాళ్ళు కూడా మనల్ని చీకొట్టే సమాజంలో మనం బ్రతుకుతున్నాము. ఇక అలాంటి ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవిని మనం కొలవటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, అమ్మవారి అనుగ్రహం ఉన్నవారు ధనవంతులుగా మారుతారని మనం నమ్ముతూ ఉంటాం. ఇందువల్ల లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాం. ఇక మంగళవారం రోజు లక్ష్మీదేవిని పూజించటం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుందని మంగళవారం రోజు లక్ష్మీ గణపతులను పూజిస్తాం. అంతేకాదు, మంగళవారం రోజు అమ్మవారిని పూజించటం వలన కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మంగళవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మంగళవారం అంటే మంగళకరమైనటువంటి రోజని అర్థం. ఇక మంగళవారం రోజు కొత్త పనులు మొదలు పెట్టకూడదు. కొత్త పనులు కానీ ఏదైనా వ్యాపార స్థలాలు కానీ ఏవి ఆ రోజు ఓపెన్ చేయకూడదని పండితులు చెప్తూ ఉంటారు. కానీ మంగళవారం లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. ఆ రోజు అమ్మవారిని ఎంత పూజిస్తే అంత మంచి జరుగుతుంది. మంగళవారం రోజు గణపతిని పూజించిన, ఆంజనేయ స్వామిని పూజించిన, పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించిన కష్టాలు తొలగిపోతాయి. అయితే రేపు మంగళవారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజు రేపు తులసి చెట్టు మొదట్లో ఇలా చేస్తే చాలు, లక్ష్మీనారాయణ అనుగ్రహం సులువుగా లభిస్తుంది. కష్టాలు, డబ్బు సమస్యలు తొలగిపోతాయి. సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. మీ జీవితంలో డబ్బు లేదు అని అనే బాధ ఉండదు.
చేతి నిండా డబ్బు ఉంటుంది. సంతోషంగా జీవించగలుగుతారు. ఇక మరి ఏం చేయాలి, రేపు తులసి దగ్గర ఎలాంటి పూజ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. రేపు మంగళవారం రోజు శుచిగా స్నానాన్ని ఆచరించి తర్వాత మీరు లక్ష్మీదేవి పటాన్ని శుభ్రం చేసి గంధం కుంకుమను సమర్పించి లక్ష్మీదేవికి కర్పూర హారతిని ఇవ్వండి. అలాగే లక్ష్మీదేవి ఫోటోకి ఇరువైపులా కూడా దీపాలను వెలిగించండి. ఒకవేళ మీ దగ్గర ఏనుగు కుందుల దీపాలు ఉంటే గనక వాటిలో దీపాలను వెలిగించండి. తర్వాత లక్ష్మీదేవికి వీలైనన్న పుష్పాలు ఏవైనా ఏవైనా పుష్పాలు అందుబాటులో ఉంటే వాటిని సమర్పించి పసుపు రంగు అక్షింతలను సమర్పించండి. ముఖ్యంగా అప్పు సమస్యలతో బాధపడేవారు, డబ్బులు చేతిలో నిలవట్లేదు అని బాధపడేవారు, చేసే ప్రతి పనిలో విజయం కలగట్లేదు అని చింతించేవారు ఈ పూజను చేయవచ్చు. ఇక లక్ష్మీదేవిని అలంకరించి పూజించి మీకు నచ్చినటువంటి స్తోత్రాలు మీకు వచ్చినటువంటి స్తోత్రాలను చదువుకోండి. లక్ష్మీదేవి శ్లోకాలు ఒకవేళ మీకు ఏవి రావు, సహస్రనామాలు కూడా రావు, లలిత సహస్రనామాలు కూడా రావు, ఏది రాదు అనుకునేవారు కనకధార స్తోత్రాన్ని ఫోన్లోనైనా సరే టీవీలోనైనా సరే పెట్టుకొని విన్నా పర్వాలేదు. ఇవేవి రావు కాదు అంటే గనక లక్ష్మీదేవిని పదిసార్లు పదకొండు సార్లు భక్తిగా తలుచుకోండి, ఓం లక్ష్మీదేవియే నమః అని. ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా తులసి కోటను శుభ్రం చేసి తులసి కోట దగ్గర ఒక దీపాన్ని వెలిగించి తులసి కోట దగ్గర లక్ష్మీదేవికి ఇష్టమైన బియ్యం పిండితో ముగ్గును వేసి ఎర్రని పుష్పాలను కానీ పసుపు రంగు పుష్పాలను కానీ సమర్పించి ఒక వస్త్రాన్ని తీసుకోండి. వస్త్రాన్ని తులసి కోట దగ్గర వేయండి. అలానే ఒక ఎరుపు రంగు దారాన్ని తీసుకోండి. ఎరుపు రంగు దారం మీ దగ్గర లేకపోతే కనుక తెలుపు రంగు దారాన్ని ఐదు పోగులుగా వేసి ఆ దారాన్ని కుంకుమ నీటిలో లేదా కుంకుమ పేస్టులో దారాన్ని డిప్ చేసి తీయండి, లేదా ఆ దారానికి నిండుగా కుంకుమను రాయండి. అప్పుడు అది ఎరుపు రంగు దారం అవుతుంది. ఆ దారాన్ని తులసి చెట్టుకు కట్టండి. అలా కట్టేసి తులసి చెట్టుపై అక్షింతలు వేసి లక్ష్మీనారాయణ తలుచుకొని మీ కోరికను చెప్పుకోండి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి అలాగే విష్ణుమూర్తి ఇద్దరి అనుగ్రహం కూడా తప్పక లభిస్తుంది. ఇక మీ కష్టాలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు దారాన్ని రేపు మంగళవారం రోజు తులసి చెట్టుకి కట్టడం వల్ల మీ కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా అంతేకాదు, మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. సంపాదించే ఎన్నో మార్గాలు కూడా కనిపిస్తాయి. జీవితంలో డబ్బు లేదనే మాట అని రాదు. తెలుసుకున్నారు కదా రేపు మంగళవారం ఏం చేయాలనేది, తులసి కోటకి ఏది కట్టాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.